Hi friends, welcome to Shanmukhi Collections. మన ఛానల్లో ప్రతి ఐదు వేల కొనుగోలుపై five gram pure silver coin పూర్తిగా ఉచితం. ఈ వీడియోలో మనం ట్రెండింగ్ హెయిర్ యాక్సెసరీ కలెక్షన్ చూసేద్దాం. మనం ఇప్పుడు చూస్తున్నది ఓనం స్పెషల్ పర్ల్ హెయిర్ యాక్సెసరీ. లక్ష్మీదేవి జుమ్కాతో డిజైన్ చేసిన ఈ హెయిర్ యాక్సెసరీ ముత్యాల అల్లికతో డివైన్ లుక్ ఇస్తుంది. యాంటిక్ గోల్డ్ ఫినిష్ మరియు కుందన్ స్టోన్స్ తో రిచ్ ట్రెడిషనల్ టచ్ ఉంటుంది. మనం ఇప్పుడు చూసే యాక్సెసరీ రిచ్ గోల్డెన్ బేస్ మీద intricate peacock design, majestic ruby stones మరియు ట్రెడిషనల్ జుమ్కాతో కలిసి ఓ రాయల్ ఎలిగెన్స్ ని ఎలివేట్ చేస్తుంది. ఇందులోనే ఇంకో మోడల్ లోతైన డీటెయిల్స్, హ్యాంగింగ్ బీడ్స్ మరియు టెంపుల్ స్టైల్ ఫినిషింగ్తో ఇది బ్రైడల్ లుక్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది. ఈ unique moon hair is perfect tradition and elegance. Gold tone design, kundan stone and hanging chain టజల్తో mesmerising లుక్ని ఇస్తుంది. గార్జియస్ యాక్సెసరీ విత్ చంపస్వరాలు అకేషన్కి perfect. Traditional finish with kundan డీటెయిల్తో అందంగా డిజైన్ చేసిన ఈ యాక్సెసరీ సైడ్స్లో అటాచ్డ్ చంపస్వరాలు మల్లెల్లా అలంకరిస్తాయి. Easy to attach, light weight and long lasting క్వాలిటీతో కంఫర్ట్ని చేస్తుంది. ట్రెడిషనల్ అటైర్తో పర్ఫెక్ట్ మ్యాచ్. బ్రైడల్ హెయిర్ స్టైల్కి ఎక్స్ట్రాడినరీ ఎడిషన్. హై క్వాలిటీ క్రాఫ్ట్మెన్షిప్తో తయారైన ఈ traditional hair accessory golden tone temple design with pearl drops, floral carving stunning లుక్ని ఇస్తుంది. ఇందులో టూ డిఫరెంట్ మోడల్స్ని చూసేద్దాం. ట్రెడిషనల్ క్లాసిక్ కాంప్లిమెంట్, జడకే కాకుండా బ్రైడ్ ఎక్స్టెన్షన్స్కి కూడా సూట్ అవుతుంది. Antique finishing and sparkling kundans with charming hangings, royal elegance, light secure fit. Wells, haldi, mehndi functions కి ఐడల్ పిక్. మీ ఎథనిక్ ఫ్యాషన్కి ఫైన్ కావాలంటే is it. Grab yours now. ఇప్పుడు Victoria clip with traditional టచ్తో చూసేద్దాం. Rich red and green stones combination చక్కగా కలిపి రాయల్ ఎలిగెన్స్ చేస్తుంది. బాటంగింగ్ పర్ల్స్ మరియు blue tear drop beads classy finishing touch ఇస్తాయి.
Your hairstyle gets an instant graceful transformation with this stunning piece. Grab yours now. If you like my collection, subscribe to my channel for more trendy collection videos and call four six two six to place and thank you. మన ఛానల్లో ప్రతి కొనుగోలుపై ఫైవ్ గ్రామ్ ప్యూర్ సిల్వర్ పూర్తిగా వచ్చి వీడియో టెంపుల్ జ్యువెలరీ కలెక్షన్. ఇప్పుడు మనం చూ five step Lakshmidevi hair accessory. ప్రతి స్టెప్లో ఉన్న లక్ష్మీదేవి ఐడల్ డివైన్ లుక్ను ఇస్తాయి. కుందన్ డిజైన్, గోల్డ్ ఫినిష్ కలగలిపి గ్రాండ్ అపీల్ను ఇస్తాయి. సాంప్రదాయ భారతీయ శైలి కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇది బ్రైడల్ ఫెస్టివల్ లుక్స్కి perfect fit. Now I am presenting combo offer for traditional queens. ఈ traditional five piece set traditional jhumka style నుంచి మూన్ షేప్ వరకు ప్రతి పిన్ యూనిక్ లుక్తో మీ జడను అందంగా మలుచుతుంది. రామబంధు లక్ష్మీదేవి ఐడల్స్ ఈ కాంబోలో ప్రత్యేక ఆకర్షణ. హై క్వాలిటీ మెటల్ యూస్ చేసి లైట్ వెయిట్గా డిజైన్ చేయబడింది. Order now and shine like a queen. Traditional charm and divine elegance కాంబినేషనే ఈ లక్ష్మీదేవి single pendant hair accessory. Gold tone design with ruby emerald colour stones and small pearls తో look ఇస్తుంది. ఈ three step Lakshmidevi hair accessory traditional look కి perfect match. Gold finish with ruby green stones divine charm ని యాడ్ చేస్తుంది. డ్రాపింగ్స్ అండ్ ట్రెడిషనల్ జుంకా వల్ల ఇది.